జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బీడీ కార్మికులు ధర్నాకు దిగారు. పని దినాలు తగ్గిస్తున్నారంటూ బీడీ కంపెనీలపై కార్మికుల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నాసీ రకం తునికాకులు ఇస్తుండటంతో బీడీల తయారీలో క్వాలిటీ దెబ్బతింటుందని నేతలు చెప్పారు. కార్మికులకు ఇరవై ఆరు రోజుల పని కల్పించాలంటూ బీడీ మేనేజ్మెంట్కు వినతి పత్రం ఇచ్చారు ఏఐటీయూసీ నేతలు.
ఏమో పద్దెనిమిది రోజులు పడుతుంది, ఇదేమో కనీసం తొమ్మిది రోజులు పది రోజుల కంటే ఎక్కువ నడతలేదు. కాబట్టి ఈ విధానాన్ని వెంటనే మానుకొని మాకు చేతి నిండా పని ఇవ్వాలా, మాకు ఇరవై రోజుల పని ఇవ్వాలా, ఈ పది రోజుల పని ఇస్తే మేము ఎట్లా బతకాలని కార్మికులు ఈ రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ కంపెనీ యాజమాన్యం ఏమో నాసిరకం తునకాకిచ్చి మంచి బీడీలు ఏమంటే అంటే మరి అంటే యాన్ని తెస్తారు, నువ్వు ఇచ్చేది బొగ్గు బంగారం తెమ్మంటే ఎట్లా చేస్తారు? ఒకసారి అర్థం చేసుకొని చాట్ అవుతుంది, నష్టపోతుంది. కాబట్టి నాసిరకం మాకు ఏదైతుందో దాని వెంటనే వాపసు తీసుకోండి, లేక మీ మీ కంపెనీ దాన్ని కత్తిరించి ఆవరేజ్ పెంచేయండి. ఆవరేజ్ పెంచితే కార్మికులకు కుదురుతుంది, లేదంటే నష్టపోతున్నారు. ఒక దిక్కు కంపెనీలు బంద్ ఉంది, ఆర్థికంగా జీత కూలి ఎంత లేదంటే మళ్ళా ఆకు కత్తిరించి కొని పెట్టాల్సి అంటే కార్మికులు ఎంతకని పెడతారు కంపెనీకి? యజమాన్యం ఏం చేయాలంటే.